నేను ఇందాక అదే ఫస్ట్ అదే చెప్దాం అనుకున్నా, అన్న అన్న అంటాడు, నాకేమో మోమాటం అవుతుంటుంది. నేను చాలా చిన్నోడిని, మొన్న తేజ సజ్జాగాడి కంటే కూడా నేను చిన్నోడిని, నన్ను అన్న అంటుంటాడు. సో ఇప్పుడు అందుకే నిన్న నేనే లీక్ చేయించిన నా చైల్డ్ రోల్ వీడియోలు కొన్ని తిరుగుతున్నాయి ట్విట్టర్లో, అందుకే నేను thank you brother. And నేను మీరు ఇందాక మీరు ఆకాశంలో అర్జున కళ్యాణం అంటే వినండి, మొత్తం మొత్తం వినండి, ఇటు రండి ఇటు రండి ఇటు రండి.
లేదు లేదు లేదు, అది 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 సరే చెప్పండి. మీరు ఫిక్స్ అయ్యారా? సరే కానివ్వండి, ఓకే.
ఏమన్నారు ఇందాక మీరు?
ఇందాకేదో అడిగారు కదా,
ఏమన్నారు మీరు ఇందాక చెప్పండి, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. పెద్ద టైటిల్ పెట్టుకుంటే ప్రాబ్లం అవుతుందని ఆ రోజే డిసైడ్ అయింది నేను.
ఫలక్నుమా దాస్ అన్న
మీరు ఇందాక ఏమన్నారు ఆ టైటిల్ని?
ఆకాశంలో అని వచ్చేసింది బై.
ఇంకొకటి ఏమన్నాడు తెలుసా నా దగ్గరికి వచ్చి, అన్న నీ అశోక్ ఫంక్షన్ హాల్ సినిమా అదిరిపోతుంది అన్న అన్నాడు. సో దాని మీద బెటరే. సో నేను ఫీల్ కాలే.
Thank you.
కాకపోతే అప్పుడు డిసైడ్ అయింది ఏంటంటే అంత పెద్ద టైటిల్ పెట్టుకోవద్దని. గామి 2 అక్షరాలకు వచ్చేసింది చూడు, పాగల్ 3 అక్షరాలు, హిట్ 2 అక్షరాలు.
Realization.
సో అది మధ్యలో పెద్ద టైటిల్ పెట్టుకోవద్దని పెద్ద రియలైజేషన్.
అయ్యో
సో నేను ఫీల్ కాలేదు, నేను అస్సలు ఫీల్ కాలేదు, పర్లేదు. అండ్ విరాంజోల్కి వస్తే నేను అప్పటికి నేను కూడా ఇంకా ఈ నగరానికి ఏమైంది కూడా రాలే. అప్పుడు టర్ఫ్ సైడ్ అని ఉంటుండే ఒకటి క్రికెట్ గ్రౌండ్, ఇక్కడ మన 100 ఫీట్ రోడ్లు ఉంటుంది. స్ట్రీట్ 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 అంటే మీరు చెప్తా, నేను టర్ఫ్ సైడ్ ఎందుకు చెప్పినా చెప్తా, స్ట్రీట్ టర్ఫ్ సైడ్ వెనకెనక ఉంటాయి. సో మాది ఒక టీం ఉంటుండే, అందరం చాలా అద్భుతమైన క్రికెట్ ఆడుతుండే. అంటే నేను బ్యాటింగ్ ఆడి ఇంటికి వెళ్ళిపోతుండే. కాకపోతే మనం క్యాజువల్గా ఆడదాం రా అని మనం ఇట్లా ఒక బాల్ మిస్ అయినా అని చెప్పి బుష్ అని చెప్పి సౌండ్లు వస్తుండే. సో నేను ఆడను క్రికెట్, అందుకే నేను మన విష్ణు గారు నన్ను సీసీఎల్ ఆడమంటే కూడా వద్దు సార్, అంత పెద్ద స్టేడియంలో పరువు తీసుకోవాలని లేదు నాకు అని చెప్పి నేను ఆడను అనమాట. కాకపోతే ఫ్రెండ్స్తో ఆడుకోవాలనిపిస్తుంది కదా. సో మేము ఇప్పుడు స్ట్రీట్కి వెళ్తేనేమో వీళ్ళ టీం ఉండేది, ఈయన మా పాగల్ డైరెక్టర్, వీళ్ళందరూ ఏమో ప్లేయర్లు. వీళ్ళని చూసి పారిపోయి మేము టర్ఫ్లో ఆడుకునేది, అందుకు టర్ఫ్ సైడ్ అని వచ్చింది మాకు. సో అప్పుడులో మేము భయపడేటోళ్ళం అనమాట ఇట్లా వీళ్ళ టీముని చూస్తే. సో జోక్స్ అపార్ట్, దాని తర్వాత ఇద్దరం ఒకటే జిమ్ అనమాట, కలుస్తూ ఉంటాం. ఎప్పుడు కల్పించినా చాలా బాగా పలకరిస్తుంటాడు. I feel అంటే నాకు తెలుసు, ఇంతకుముందు కూడా 1-2 సినిమాలు స్టార్ట్ అవ్వాల్సినవి అవ్వలేదు. అండ్ ఆ పైన ఎట్లుంటుందో నాకు తెలుసు. అండ్ జస్ట్ వచ్చి ఒకరోజు నువ్వే రావాలన్నా అంటే అసలు నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నేను వస్తా పక్క. అండ్ అంత స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉన్న బ్యాక్ సైడ్ దాన్ని ఎక్కువ యూజ్ చేసుకోకుండా, దాన్ని ఎక్కువ ఎగ్జాజరేట్ చేయకుండా, దాన్ని ఎక్కువ చెప్పుకోకుండా పుష్ చేసుకుంటూ వస్తుండు. అండ్ నన్ను అడిగినప్పుడే నాకు అర్థమైంది, okay he want to prove it to himself అని చెప్పి నన్ను అడిగిండు అని చెప్పి I just wanted to come here, ఆశీర్వాద ఇవ్వడానికి వచ్చిండు అని అంత పెద్ద మాటలు నాకు here I came to wish my friend అనుకోండి. సో నేను నిన్న అనాలే విరాణన్న అని చెప్పి ఫైనల్లీ ఇప్పుడు క్రికెట్ ఆడడానికి ధైర్యం వచ్చింది. ఈసారి వచ్చినా కూడా బ్యాటింగ్ చక్కగా ఆడక అంతే నువ్వు నేను ఆడినప్పుడు.
But 23rd Mukhya Gamanika, all the best to the whole team. Viran, ఒక్క సినిమాతో అయిపోదు జర్నీ, ప్రతి సినిమా ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. So I hope this film will only make you stronger and successful, and good luck to producers. And ఆ పాప నువ్వు లాస్ట్ టైం చెప్పేసినావు, ఇప్పుడు చెప్తాము మళ్ళీ అదే వద్దు. సో ఆ పాప కూడా నేను వర్క్ చేశాను అన్నట్టు, నా ఫస్ట్ సినిమాలోనే వర్క్ చేశాను ఆ అమ్మాయితో. కాకపోతే యాజ్ అ డైరెక్టర్ వర్క్ చేస్తుండే, అప్పుడు నేను డైరెక్టర్ ఉండే కదా, మానిటర్ దగ్గర ఉండే. సో 23rd mukhya gamanika సినిమాని థియేటర్కి వచ్చి బ్లెస్ చేయండి. అండ్ ఆయన చాలా జెన్యున్గా చెప్పిండు, accept the film then spread the word అని. So that's very humble of you. ఆ నేచరే చాలా ముందుకు తీసుకుపోతుంది మనిషిని. So all the best to the whole team once again. Watch it in theatres 23rd Mukhya Gamanika.